హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో నేను మీకు ఒక చక్కటి చికిత్సా మార్గాన్ని తెలియజేస్తాను. మీరు చూడండి, కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే వాటికి పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా మనకు అర్థం కాదు. అలాంటి సమస్యలు ఉంటూ ఉంటాయి. మీరు చూడండి, మూత్రం పోసేటప్పుడు మంటగా ఉంటూ ఉంటుంది కొంతమందికి. అలాగే మూత్రం ధారాళంగా రాకుండా బంధింపబడి బాధపడుతూ ఉంటారు. అలాగే కొంతమందిలో చూసినట్లయితే మూత్రం కొంచెం కొంచెంగా వస్తూ ఉంటుంది. అలాగే కొంతమందిలో అతిగా మాటి మాటికి మూత్రం వస్తూ ఉంటుంది, కళ్ళ మంటలు ఉంటూ ఉంటాయి, దాంతోపాటు అతిగా దాహం వేస్తూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు ఉన్నవారు ఈ సమస్యలు ఎలా తీరుతాయి అనేది వారికి అర్థం కాక సతమతం అవుతూ ఉంటారు. అలా ఎవరైతే సతమతం అవుతూ ఉంటారో, ఇలాంటి సమస్యలు ఎవరికైతే ఉన్నాయో అలాంటి వారికి ఈరోజు నేను చక్కటి ఔషధాన్ని తెలియజేస్తాను. దీన్ని కనుక మీరు తయారు చేసుకుని వాడగలిగినట్లయితే ఒక నలభై రోజుల్లో మీకు మంచి స్వస్థత కలుగుతుంది. దాని చేత మీరు ఈ యొక్క లోపాలన్నింటినీ పోగొట్టుకుని మంచి ఆరోగ్యాన్ని పొందగలరు. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు ఇప్పుడు మనం చూసుకుందాం. తయారీ విధానం చూసినట్లయితే సుగంధి పాల వేళ్ళ బెరడు ఒక కేజీ ప్రమాణంగా తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా దంచి ఒక పాత్రలో వేయాలి. దానిలో ఐదు కేజీలు బాగా వేడిగా ఉన్న మంచినీరు పోసి పదార్థమంతా కలిపి మూతబెట్టి ఆరు గంటల వరకు కదిలించకుండా ఉంచాలి. ఆ తరువాత పొయ్యి మీద పెట్టి సగం కషాయం మిగిలే వరకు చిన్న మంట పైన మరగబెట్టి వడపోసి తరువాత మళ్ళీ ఆ కషాయాన్ని పొయ్యి మీద పెట్టి దానిలో ఒక కేజీ పంచదార లేక పటిక బెల్లం పొడి కలిపి పలుచటి లేత పాకం వచ్చేంత వరకు మరిగించి దించి చల్లార్చి ఒక గాజు పాత్రలో నిల్వ ఉంచుకోవాలి. దీన్ని మీరు తీసుకుని స్వీకరించే విధానం చూసినట్లయితే ఒక గ్లాసు కుండలోని మంచినీటిలో కుండలోని మంచినీటిని మాత్రమే వాడడం ప్రయత్నించాలి. ఎందుకంటే కుండ కుండ ప్రత్యేకత నీటిని శుద్ధి చేస్తుంది సహజంగా. అలా కుండలో ఉన్నటువంటి మంచినీటిలో ఒక చెంచా నుండి రెండు చెంచాల ఈ పాకాన్ని కలిపి రోజుకు రెండు లేక మూడు సార్లు, అంటే ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం, తీవ్రతను బట్టి, సమస్య తీవ్రతను బట్టి, సమస్య మామూలుగా ఉంది అనుకునేవారు ఉదయం సాయంత్రం స్వీకరించవచ్చు. ఇలా మూడు పూటలా కనుక మీరు సేవిస్తూ ఉన్నట్లయితే మీకు మూత్రంలో మూత్రం పోసేటప్పుడు మంట అధికంగా రావడం, మూత్రం కొంతమందికి చుక్కలు చుక్కలుగా పడుతూ ఉంటుంది, కొంతమందికి పోసిన తర్వాత కూడా మరికొంత మూత్రం వస్తూ ఉంటుంది అనమాట. అలా రావడం వల్ల బట్ట తడిసిపోతూ ఉంటుంది. కొంతమందికి మూత్రంలో మంట బాగా వస్తూ ఉంటుంది, పోసేటప్పుడు కూడా నొప్పి కూడా వస్తూ ఉంటుంది అనమాట. అలాంటి సమస్య ఉన్నవారు, లేదా అతిగా మూత్రం వస్తూ ఉంటుంది, నీళ్ళు తాగిన వెంటనే మూత్రం రావడం, శరీరంలో ఎక్కువ నీరు అనేది ఉండకుండా వెంట వెంటనే బయటికి పోతూ ఉంటుంది అనమాట. అలాంటి సమస్య ఉన్నవారు, లేదా కొంతమందికి అధిక దాహం వేస్తూ ఉంటుంది, ఈ దాహం కారణం వల్ల కళ్ళ మంటలు వస్తూ ఉంటాయి అనమాట. అలాంటి సమస్యలు ఉన్నవారికి కూడా ఈ యొక్క పానకం అనేటటువంటిది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దీని ద్వారా మీకు ఈ సమస్యలు చాలా తేలిగ్గా నివారింపబడతాయి.